రాయదుర్గం పట్టణంలోని అంబేద్కర్ నగర్ 19వ వార్డు మరియు 22వ వార్డులలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాలువ శ్రీనివాసులు ప్రజలు సైకిల్ గుర్తుపై ఓటు వేయాలి అని, చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయాలి అని, రాయదుర్గం నియోజకవర్గంలో సైకిల్ గుర్తుపై ఓటు వేయాలి అని, నన్ను గెలిపించండి అంటూ ప్రతి ఇంటికి వెళ్లి మహిళలను, అవ్వ తాతలను, అన్నదమ్ములను ఆప్యాయంగా పలకరిస్తూ వార్డులో పర్యటించడం జరిగింది. చంద్రబాబు నాయుడు విడుదల చేసిన మేనిఫెస్టో అన్ని వర్గాల వారికి లబ్ధి చేకూరేలా ఉన్నాయని మహిళలకు వివరించడం జరిగింది. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయాలి అని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గ్యాస్ కృష్ణ, ఆనంద్ నాగరాజు, మా రామాంజనేయులు, పైతోట సిద్దప్ప, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మంజునాథ తదితరులు పాల్గొన్నారు.
4000 పెన్షన్ ఇంటి దగ్గరే. నైట్ ఇంటికే వచ్చిస్తాం. బాగున్నామా? బాను బాను.
కొద్దిగా నా పక్కన ఎన్నికుంటానా కొంచెం.
Many many happy returns of the day.
నువ్వు రానా ఇట్లా?
నైట్ ఇంటికే వచ్చిస్తాం. ఇంటి దగ్గరే. ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో జగనన్న భూరక్ష చట్టము తీసుకొచ్చి ప్రైవేటు భూములను కబ్జా చేయడానికి ఒక పెద్ద ఎత్తున రాజకీయ కుట్రకు తెరలేపాడు Jaganmohan Reddy. Land titling act కోర్టుల పరిధిలో ఉన్న అంశాలను సైతం కొంతమంది అధికారులకు కట్టబెట్టే ఒక కుటిల యత్నాన్ని ప్రోత్సహిస్తుంది. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఏ భూమిపైనైనా యాజమాన్య హక్కులు నిర్ణయించే అధికారం కోర్టులకు తప్ప మరొకరికి లేదు అని. కానీ కోర్టుల అధికారాల్ని లాక్కొని తమకు నచ్చిన అధికారుల ద్వారా భూ బదలాయింపు లేదా యాజమాన్య హక్కుల బదలాయింపును చేసుకొని యథేచ్ఛగా భూ కబ్జాలకు పాల్పడాలని వైసీపీ నాయకులకు ప్రైవేటు భూములను దోచిపెట్టడానికి రూపొందించిందే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ చట్టం పూర్తిగా ప్రజా వ్యతిరేకమైన చట్టం, రైతు వ్యతిరేకమైన చట్టం. తరతరాలుగా వస్తున్న భూములపైన హక్కులు కోల్పోయే విధంగా చేసే చట్టం. ఈ నల్ల చట్టాన్ని అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా లాయర్లు, మేధావులు అందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించారు, ఇంకా వ్యతిరేకిస్తూనే ఉన్నారు. అయినా సరే మొండిగా ప్రభుత్వ వాదన వినిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి సైతం ఈ యాక్ట్ ద్వారా ఏదో రైతులకు మేలు జరుగుతుందనే భ్రమలు కల్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇది పూర్తిగా నల్ల చట్టం. దీన్ని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తానే పూర్తిగా రద్దు చేయడం జరుగుతుంది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాని విషయాన్ని కూడా నేను స్పష్టంగా ప్రకటిస్తా ఉన్నాం. ఇదే విషయాన్ని మేము మేనిఫెస్టోలో కూడా స్పష్టం చేశాం. కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్టును వ్యతిరేకించే వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వమని తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థులను గెలిపించే దాంట్లో రైతులు ప్రముఖ పాత్ర పోషించాలని, మీ భూములు కాపాడుకోవాలంటే, మీ భూములపైన హక్కులు మీకు ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనే విషయాన్ని మీరందరూ గ్రహించమని రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నా.